రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిండు ఢిల్లీలో. ఇరవై నాలుగు దాకా ఈ పదేండ్లు ఆయననే ప్రధానమంత్రిగా ఉన్నాడు. మొదటి ఐదేండ్లు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వినోద్ కుమార్ గారు ఎంపీగా ఉన్నారు కరీంనగర్. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బండి సంజయ్ ఎంపీగా ఉన్నాడు. నేను బండి సంజయ్కి, బీజేపీ పార్టీకి నేను సవాల్ విసురుతున్నా. మీకు చిత్తశుద్ధి ఉంటే, నువ్వు ఎంపీగా పనిచేసిన మాట వాస్తవం అయితే, నీకు నిజంగానే ఏమైనా సబ్జెక్టు తెలిస్తే దయచేసి నువ్వు రా, ghambhiraopet మండలానికి రా. డేటు నీ ఇష్టం, టైం నీ ఇష్టం. మొదటి ఐదేళ్లు వినోద్ కుమార్ ఏం చేసిండో ఆయన వచ్చి ప్రజల ముందే నీ సాక్షిగా చెప్తాడు. నువ్వు తర్వాత ఐదేళ్లు నువ్వేం చేసినావో ప్రజలకు చెప్పుమని చెప్పి కూడా నేను సవాల్ చేస్తున్నా. దమ్ముంటే ఈ సవాల్ స్వీకరించాలని చెప్పి బీజేపీ నాయకత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. ఏం చేసిండ్రు అంటే ఏం లేదు, హిందువులు ముస్లింలు తనక చావాలి, నాలుగు ఓట్లు దొబ్బుకోవాలి, అవతల పడాలి. మాట్లాడితే రాముడు మీ ఇంటికి అందరి ఇళ్ళకు పంపించిండా రాముడి పటం? వచ్చిందా అమ్మ అందరికి? ఫోటో వచ్చిందా? పంపలే. సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదా? పైన రామ మందిరం, కింద మోడీ, ఇంకో దిక్కు బండి సంజయ్. వచ్చిందా? కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలే. సరే, ఎట్లున్నది కథ అంటే, ఇప్పుడు గిట్లనే సాయంత్రం అయితే వర్షాకాలం ఏమవుతుంది, ఆ పురుగులన్నీ వస్తాయి ఇళ్ళకు. ఏది లైట్ వేసుడు ఆలస్యం, ఇక అన్ని పురుగులు ఒకటి తర్వాత ఒకటి ఉసిలు ఎక్కుంటాయి, అవన్నీ దన్న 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 వచ్చి వాళ్తుంటాయి అంత ఇంట్లో ఖరాబ్ ఖరాబ్ అవుతుంది. ఇక ఆ పురుగులను పడుకున్నందుకు బల్లి వస్తుంది, పురుగులను తినేటందుకు బల్లి వస్తుంది. ఆయనతో మనం బల్లిని పోయి కొట్టబోతాం, ఇట్లా ఇది బల్లి ఆయనతో మన మీద పడితే అపశకునం అని చెప్పి కొట్టబోతాం. ఆ బల్లి పోయి ఆయనతో దేవుని పటం మీద కూర్చుంది అనుకో, కొట్టం మనం, అయ్యో దేవుడా కొట్టరాదా. ఇప్పుడు బండి సంజయ్ కథ కూడా గట్లే ఉంది. ఆ దేవుని పటం మీద బల్లి లెక్క. ఏం చేసినవరా అయ్యా అంటే చెప్పేది లేదు, ఏం తెలియదు. రాముని అడ్డం పెట్టుకోవాలి, రాజకీయం చేయాలి. రామ్ నామ్ చెప్పినా ఓట్లు లేనా ఓటు హడపనా, ఇది తప్ప చేసింది ఏమీ లేదు. ఇలా మాట్లాడితే ధర్మం కోసం, ధర్మం కోసం అయితే ఆశ్రమం పెట్టుకో, దానికి ఎంపీ అవుడు ఎందుకు, మనం సతాయించడం ఎందుకు? ఎంపీ అనేటోడు కరీంనగర్ ప్రజలకు అక్కడికి రావాలి, కరీంనగర్ పిల్లలకు అక్కడికి రావాలి. నువ్వు ఒక గుడి కట్టినవా? దక్షిణ కాశీ అంటారు వేములవాడను. ఒక రూపాయి తెచ్చినవా మోడీ దగ్గరికి వెళ్ళి? అక్కడ కాశీలోనేమో మోడీ గారు ఎంపీగా ఉన్నారు, మరి దక్షిణ కాశీకి నువ్వు ఎంపీగా ఉన్నావు. అక్కడ కాశీని మోడీ గారు రెండు వేల కోట్ల పెట్టి ఖర్చు పెట్టి మంచిగా చేసిండు. మరి దక్షిణ కాశీకి నువ్వు రెండు రూపాయలు తెచ్చినవా? ఒక గుడికి సాయం చేసినవా? ఒక బడికి సాయం చేసినవా? ఒక విద్యార్థికి సాయం చేసినవా? ఒక పరిశ్రమ తెచ్చినవా? ఒక రైతులకు సాయం చేసినవా? దళితులకు సాయం చేసినవా? ఎవలకు సాయం చేసినావు నువ్వు? ఎవరికి అక్కరొచ్చినావు? కేసీఆర్ని తిట్టుకుంటా తెల్లారు లేస్తే నోటికొచ్చిన బూతులు మాట్లాడుకుంటా అడ్డగోలు మాటలు మాట్లాడుకుంటా తిరుగుడు కాదు లీడర్షిప్. ఎంపీ అంటే ఎంపీ అంటే ప్రజలకు అక్కడికి వచ్చే పనులు చేయాలి. ఏం చేసినావని నేను అడుగుతా ఉన్నా.